Welcome to NML news channel. రాజధానిని బూచిగా చూపిస్తూ రైతుల్ని దోచుకుంటున్నారు. రాజధాని అభివృద్ధికి వేల ఎకరాలు రైతుల నుండి తీసుకోవడం అవసరమా? నిజంగా రాజధాని పూర్తయితే రైతు వద్ద అర ఎకరం కూడా భూమి ఉండదు. భూసేకరణ పేరుతో రైతుల శ్రమని, భూముల్ని కార్పొరేట్ సంస్థలకి, పాలకుల బినామీలకు దారాదత్తం. రెండవ విడత భూసేకరణ పూర్తిగా అధర్మం. మొదటి విడత జరిపిన భూసేకరణలోనే నేటికి రైతుకు న్యాయం జరగలేదు. రాజధానిగా అమరావతి శాస్త్రీయపరంగా తప్పుడు నిర్ణయం. గుంటూరు, విజయవాడ, రాజమండ్రిలో ఎక్కడ నిర్మించినా డబ్బు వృధా కాకపోను, అప్పుల భారం ప్రజలపై పడకపోను. రెండో విడత భూసేకరణ తక్షణమే నిలిపివేసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై దృష్టి కేంద్రీకరించండి. మేడా శ్రీనివాస్, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్.
అమరావతి రైతుల్ని పచ్చిగా మోసం చేస్తున్నారండి. ఎందుకంటే పాపం రాజధాని అని ఒక మెడలో గంట కట్టి ఈ రోజుకి చట్టబద్ధత లేనటువంటి రాజధాని ఈ రోజు కూడా పార్లమెంట్లో కానీ కనీసం గెజిట్ నోటిఫికేషన్ కానీ ఏమీ లేదు. అలాంటిది ఈరోజు లక్షల కోట్ల రూపాయలు అమరావతి రాజధాని అని చెప్పి నమ్మించి ఇప్పటికి 33,000 ఎకరాలు తీసుకున్నారు. మరలా రెండో విడత భూసేకరణ అంటున్నారు. ఈ రెండో విడత భూసేకరణ అసలు రైతుల దగ్గర ఒక్క సెంటు భూమి కూడా ఉండకూడదు భవిష్యత్తులో. ఇదంతా కార్పొరేట్ కంపెనీలకి దారాదత్తం చేయాలి. కార్పొరేట్ భూసేకరణ పేరుతో భవిష్యత్తులో కొంతమంది బినామీల పేరు మీద ఇప్పుడున్నటువంటి అడ్మినిస్ట్రేటర్స్, రూరల్స్ ఆ భూముల్ని వాళ్ళు ఎంజాయ్ చేయాలి అనే ఒక పెద్ద కాన్స్పిరసీ ఇదంతా కూడా. ఈ కాన్స్పిరసీని రైతులు గమనించకుండా ఇదిగో రాజధానిని వ్యతిరేకిస్తున్నారు, రాజధానిని వ్యతిరేకిస్తున్నారని రైతుల్ని కాస్త ఆందోళనకు గురి చేసి అందరినీ విలన్స్ కింద చూపిస్తున్నారు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారికే కాదు, ఎవరికి కూడా, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నిజంగా అక్కడ రాజధాని నిర్మాణం చేసేటటువంటి ఉద్దేశం లేదు. ఎందుకంటే వాళ్ళు రాజకీయ ఆలోచనలు వేరేగా ఉన్నాయి. ఆ ఆలోచనలు తగినట్టు భవిష్యత్తు. ఎందుకంటే నిజంగా వాళ్ళు ఎక్కడ ఏం చేస్తారండి? నిజంగా చెప్పమానండి, రాజధాని నిర్మాణం వాళ్ళు నిజంగా వాళ్ళు చూపించగలరా? కనీసం ఇంకో 50 ఏళ్ళకైనా అమరావతి రాజధానిని నిర్మించగలరా? మేము మొట్టమొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాం. ఏమండి, గుంటూరు అప్పులా ఉంటుంది, ఆల్రెడీ డెవలప్ అయింది. డెవలప్ అయినటువంటి గుంటూరు రాజధానిగా ప్రకటిస్తే వచ్చిన నష్టం ఏంటి? విజయవాడ రాజధానిగా ప్రకటిస్తే నష్టం ఏంటి? రాజమండ్రిని రాజధానిగా నిర్మిస్తే నష్టం ఏంటి? ఇక్కడ ఆల్రెడీ రైల్వే కనెక్టివిటీస్ ఉన్నాయి, ఎయిర్వే కనెక్టివిటీస్ ఉన్నాయి, నీటి కొరత లేనటువంటి రాష్ట్రం, రోడ్డు రవాణా సంస్థ ఉంది. ఇక్కడ లేనటువంటి ఫెసిలిటీస్ ఏమన్నా చెప్పానండి? ఇన్వెస్ట్మెంట్స్ తగ్గుతాయా? ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేయాల్సిన అవసరం ఉండదు కదా. ఎక్కడో 40 అడుగులు లోతని కొంతమంది అంటున్నారు, 20 అడుగులు లోతని కొంతమంది అంటున్నారు.